హాయ్ అందరికీ, welcome back to my channel Harika vlogs. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేనైతే అరటి తోటకు వచ్చాను. మీ అందరికీ కూడా నేను అరటి తోట చూపిస్తాను. చూడండి, వీడియోస్కి ఫొటోస్కి అయితే ఎంత బాగుందో, ఎంత గ్రీనరీగా కనిపిస్తుంది చూడండి. మేము అరటికాయలు తెంపుకోవడానికి వచ్చాము, తీసుకెళ్ళడానికి. అరటి పువ్వు చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉందో కదా. ఇది తినే వాళ్ళైతే చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు. ఇక్కడ లేయర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా అరటి పువ్వుకి. ఆ లేయర్స్ నుంచి మనకి బనానాస్ అనేటివి స్టార్ట్ అవుతాయంట కాయడం.
నేను చాలా కష్టపడ్డా అరటి తోట చూద్దాం రండి రండి అంటే ఎవరు రాలేదు. సో ప్లాన్ చేసి అందరినీ తీసుకొని వచ్చేసాను. అమ్మ, నాన్న, అక్క, బావ అందరం వచ్చినాం. సో అరటి తోట బాగుంది కదా. అరటి పువ్వు నేను ఫస్ట్ టైం పట్టుకొని చూశాను అరటి పువ్వును. జస్ట్ బనానాస్ కొనుక్కొని తినడమే తెలుసు నాకు, తోటలోకి రావడం తెలియదు. సో వాళ్ళకి తోట ఉందని ఇచ్చేసి వాళ్ళ ఇంటికి వచ్చిన. వాళ్ళ ఇంటికి వచ్చేసి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి టైం చూసుకొని అరటి తోటలోకి వచ్చేసి అరటికేలా తీసుకెళ్ళడానికి వచ్చాం. ఇవి చిన్నవి, ఇవి తీసుకెళ్ళట్లేదు, మీరు బాగా ఫీల్ అవ్వకండి. అవి పువ్వు నాకు చూడడానికి చాలా నచ్చింది, కానీ అది ఎట్లా తింటారు ఏది అనేది నాకు తెలియదు. ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఆకులు అయితే మస్తున్నాయి ఫ్రెండ్స్, ఫుడ్ తినడానికి చాలా బాగుంటుంది. అరిటాకు భోజనం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది చూడండి, అరటి పళ్ళు డైరెక్ట్ చెట్టు నుంచి కోసుకొని వెళ్ళడం. మా బాబాయ్ వాళ్ళదే తోట. మా బాబాయ్ వాళ్ళ అంటే మాదే కదా, మాదే. చూడ్డానికి వచ్చినాం. చాలా మంచిగా ఉంది తోట, పెద్ద పెద్దగా ఉన్నాయి గెలలు. కొయ్యడానికి వచ్చినాయి, తీసుకొని వెళ్తున్నాం. నేను చూపిస్తాను ఇంకా రండి రండి. ఫొటోస్కి అయితే చాలా బాగుంది. అరటి తోటలోకి వచ్చేసాం. నాకు చాలా ఇష్టం అరటి తోట, కానీ నేను ఎప్పుడు రాలేదు. చెట్టు మీద పళ్ళు తినాలనిపిస్తుంది, కానీ ఎప్పుడు కుదరలేదు. నేను వీడియోస్లో అరటికాయలు చూసినప్పుడు పువ్వు ఉంటుంది కదా, పువ్వు చూసినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించేది. దీన్ని ఫుడ్ అనుకుంటారంట కదా, నేను ఎప్పుడు అనుకోలే, నాకు తెలీదు. నాకు ఓన్లీ బనానాసే తెలుసు. నాకు చాలా ఇష్టం. చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి, ఇంకా టైం పడుతుంది వీటికి. నేను పెద్దవి కూడా చూపిస్తాను. ఎక్కడ ఉన్నాయి? ఆల్రెడీ ఇది సగం అయిపోయిందంట, కట్ చేశారంట కదా, అయిపోయినట్టుగా. ఇంకా కొన్ని ఉన్నాయి. సో నాకు ఇష్టం కాబట్టి చూడ్డానికి వచ్చాను. చాలా మంచిగా ఉంది తోట, చాలా నచ్చింది, చాలా గ్రీన్గా ఉంది. ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని వచ్చిన. బాగుంది కదా.
ఎంత బాగుంది. ఇట్లా డైరెక్ట్గా మనం వచ్చి ఇట్లా కోసుకొని వెళ్తే ఎంత బాగుంటుంది. చేనులోకి వచ్చి ఆ అమ్మే కాయల కంటే ఇట్లా వచ్చి తీసుకెళ్తే వేరే ఫీల్ ఉంటుంది కదా. చెట్టు పక్కన ఇట్లా చిన్న చిన్నగా పిల్ల అరటి ముక్కలు.
ఇంకా నా నుండి మీరు మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే ఫాలో చేసేయండి. Bye friends.